అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు బడ్జెట్లో కేటాయింపులు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక పథకం ద్వారా, అంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మరొక పథకం ద్వారా కూడా రైతులకైతే డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఇప్పటికే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే మిగిలినటువంటి రైతులకు కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూసినటువంటి అతి పెద్ద పథకం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఇందులో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలనైతే రైతులకైతే విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ డబ్బుల విడుదలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ రోజు నుంచి మళ్ళీ నిన్న రోజు సెలవు అనమాట అసెంబ్లీ సమావేశాలకు, మళ్ళీ కూడా ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతున్నాయి. ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత మనకు పదకొండు వేల రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదలవుతుంది. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఇరవై రెండుతో మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. ఇరవై రెండు నుంచి ఇరవై రెండున అసెంబ్లీ సమావేశాలు ముగిస్తే తర్వాత నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే అసెంబ్లీ ముగిసిన తర్వాత ఇప్పటికీ నిధులు కేటాయించారు కాబట్టి అధికారిక ప్రకటన అయితే చేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారన్న విషయాన్ని అయితే వెల్లడించడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఆయన annadata sukibhava పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఇక్కడ మనకు అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దరఖాస్తు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నిధులైతే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదలవుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులైతే మనకు ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపోవడం జరిగింది. ఇక అంతకుముందు వరదలు వచ్చి పదకొండు జిల్లాల్లో నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారం కింద దాదాపు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. అంటే గతంలో మొన్నటి వరకు కూడా వర్షాలు అయితే కురిసి మనకు అమౌంట్ అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ యొక్క రైతులకు సంబంధించి మనకు ఈ పంట నష్టపరిహారం ఎవరికైతే జరిగిందో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేలు, ముప్పై వేలు ఇలా అరవై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వరి నష్టపోతే ఒక డబ్బులు, మనకు టమాటా నష్టపోతే ఒక డబ్బులు, పత్తి నష్టపోతే ఒక డబ్బులు, ఇలా అనేక రకాలుగా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అనేక పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూర్చబోతుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక అసెంబ్లీ సమావేశాలు ఇరవై రెండుతో ముగుస్తాయి. ఇరవై రెండుతో అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు విడుదలైన తర్వాత మిగిలినటువంటి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక దీంతో పాటుగా మరికొన్ని పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుందని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా అర్హుల జాబితా ప్రకారం మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తును బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ పథకమే కాదు, అంటే గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్నా కూడా ఆ బకాయిల డబ్బులను కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకైతే విడుదల చేసి వారికైతే మేలు చేకూరుస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారు, అలాగే ఇప్పుడు కొత్తగా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల లబ్ధి పొందిన వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఈ నెల చివరి నుంచి annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.